Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. మీ జన్మరాశి ప్రకారంగా ఏలినాటి శని, అష్టమ శని వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి, వ్యవహారిక నామం ప్రకారంగా వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి అంటే, ఫలానా రమేషు అతని పేరు, మరి అతని యొక్క జన్మజాతకం ప్రకారంగా మేషరాశి అయితే మరి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయా, మరి రమేష్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి పేరు రీత్యా ఉండేటువంటివి ఉంటావా, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే నాది జాతకం ప్రకారంగా మేషరాశి అనుకుందాం, లేదా వృషభ రాశి అనుకుందాం. మీ వ్యవహారిక నామం వేరైతే మీకు జరిగేటువంటి మైనస్లు ప్లస్లు ఏమిటి? అదేవిధంగా ఏడవ తారీఖు రాబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణము తొమ్మిది యాభై ఆరు పిఎంకు మొదలైనటువంటి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము ఏడవ తారీఖు, మరి ఎనిమిదవ తారీఖు ఒకటి ఇరవై ఆరు వరకు కలదు. మధ్యలో పదకొండు ముప్పై తొమ్మిది పదకొండు నలభై మధ్యకాలంగా ఉంటుంది. మరి ఏ రాశుల వారు ఈ గ్రహణాన్ని వీక్షిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది? ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి ఏడవ తారీఖు. మరి ఇట్టి రోజు మనము ఎవరైతే ఈ చంద్రగ్రహాన్ని వీక్షించడం ద్వారా అమ్మవారికి సంబంధించినటువంటి పూర్తి ఫలితము కానీ పూర్తి అనుగ్రహము ఏ రాశుల వారికి కలదు అనేటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలకై తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. మరి వృషభ రాశి వారికి కొంతమేర ఉద్యోగానికి సంబంధించినటువంటి ఎఫెక్టు తీవ్రంగా ఉండబోతుంది. ఇలాంటి తీవ్రంగా అంటే మీపై ఆరోపణలు కానీ, మీపై కొంత నెగిటివిటీ స్ప్రెడ్ కావడం కానీ, అదేవిధంగా మీపై తోటి ఉద్యోగస్తులే మిమ్మల్ని వదిలించుకునేటువంటి భావనలో ఉంటారు. సో చాలా జాగ్రత్త. కుటుంబంలో కొద్దిపాటి సంతోషకరమైనటువంటి సంఘటనలు, విషాదకరమైనటువంటి ఇబ్బందులు. విషాదకరమైంది అనుకుంటే కొంత మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం మిమ్మల్ని కలతపెట్టే పరిస్థితి ఉంటుంది. అది అధిగమించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా మీ పట్టుదల ఏదైతే ఉందో అది సడలింపు అయ్యేటువంటి పరిస్థితి. అంటే ఇది కావాలి అనే విధంగా పట్టుదలతో ఉంటారో ఆ పట్టుదల కాస్త సడలింపు అయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అనూహ్యమైనటువంటి ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త. అదేవిధంగా కొంత మేర దరిద్రము మిమ్మల్ని వెంటాడే పరిస్థితి ఉంటుంది. ఇది మాత్రం బాగా ఆలోచించుకోండి. అదేవిధంగా మీ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇది ఇట్లా, అది అట్లా, ఇది ఇట్లా చేద్దాం, అది అట్లా చేద్దాము అనేటువంటి కొంత మనకు ఇవి ముందుకు పోకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా బంధువులతో కానీ, మీ కొలీగ్స్తో కానీ, మీ చుట్టుపక్కల ఉండేటువంటి వారితో కానీ కొద్దిపాటి గొడవలు వాటిల్లేటువంటి ప్రమాదాలు, గొడవలు అయ్యేటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓపికగా ఉండాలి. ఇక అసలు ఒక రెస్ట్ అనేటువంటిది లేకుండా మీకు ఉండే పరిస్థితి ఉంటుంది. ఈ రెస్ట్ అనేటువంటిది లేకుండా ఉండే సందర్భాలలో ఎవరు నన్ను గుర్తించలేరు అనేటువంటి ఆలోచన మీకు వస్తుంది. ఒకటే విషయము, ఒకరు మనల్ని గుర్తించాల్సినటువంటి అవసరం లేదు. మీ పని మీరు చేసుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మీ కుటుంబం కోసం మీరు పనిచేస్తున్నారు. వారి ఆఫీస్లో కానీ లేదా వారు పనిచేసే అటువంటి ఎవరికైతే పనిచేస్తున్నామో మనము వర్క్, సో వారికి ఒక వర్కర్ కావాలి అంతే. మీరు వెళితే ఇంకొకరు అనేటువంటి విధంగానే ఉంటారు. ఇది బాగా గమనించుకోండి. అదేవిధంగా కొంతమేర అనుకోకుండా మీ పై అధికారులు మీరు వర్క్ చేసే చోటుకు కానీ అంటే సందర్శించేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఈ విధంగా సందర్శించేటువంటి సందర్భాలలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక మరీ ముఖ్యంగా ఇట్టి వృషభ రాశి వారికి వ్యాపారాలలో చక్కటి లాభాలు కనబడుతూ ఉన్నవి. అదేవిధంగా ఇంకను స్త్రీ మూలక చిన్న చిన్న సమస్యలు, వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి సందర్భాలు, కొంత మేర మనోవాంఛ అంటే మనసులో ఉండేటువంటి కొన్ని కొన్ని కోరికలు మనకు తీరేటువంటి పరిస్థితి ఉంది.
దీంతోపాటు మీ అన్నదమ్ము మీకంటే చిన్నవారు ఎవరైతే ఉంటారో ఆ చిన్నవారికి మీకు కొంత గొడవలు అయ్యే పరిస్థితి. ఉదాహరణకు అక్కది వృషభ రాశి లేదా అన్నయ్యది వృషభ రాశి. ఈ సందర్భంలో మీ తమ్ముడు కానీ లేదా మీ చెల్లెలకు కానీ వివాహ ప్రయత్నాలు చూస్తున్నారా? వివాహ ప్రయత్నాలు చూస్తే వారికి తప్పకుండా వివాహము వివాహానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త వినే పరిస్థితితో పాటు సంతానము కూడా జరిగే పరిస్థితి ఉంటుంది, ఎవరైనా సంతానం కోసం ఎదురు చూస్తున్నారు. సో ఆ విషయం ఒకటి. అదేవిధంగా ఇంకను చేపట్టిన ప్రతి పనిలో కూడా సానుకూలంగానే ఈ ఏడవ తారీఖు తర్వాత చంద్రగ్రహణం తర్వాత సానుకూలకంగా ఉంది. సుమారుగా ఒక వారం పది రోజులు టైం పడుతుంది అటు ఇటుగా. దాని తర్వాత పదిహేనవ తారీఖు తర్వాత కొంత అనుకూలంగా ఉంది. అదేవిధంగా కొన్ని కొన్ని శుభకార్యాలు చేసేటువంటి అవకాశాలు కూడా మనకు గోచరిస్తూ ఉన్నాయి. సో ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. కేవలం ఉద్యోగానికి సంబంధించి మీ తల్లిగారికి సంబంధించినటువంటి ఈవెంట్స్ ఇట్టి నెలలో అధికంగా ఉండబోతూ ఉన్నవి. కొంతమేర స్థాన చలనాలు, లైక్ ప్రదేశ మార్పులు ఏదైనా కావచ్చు. సో ఓవరాల్గా ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో మీరు కూడా తప్పకుండా కూడా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఓం శ్రీం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ నమః ఇట్టి మంత్రాన్ని ఈ మనకు రాహుగ్రస్త చంద్రగ్రహణం రోజు గ్రహణ పట్టు స్నానం చేసి ఈ మంత్రాన్ని ఒక వెయ్యి సార్లు చదువుకోండి. అటు పిమ్మట గ్రహణ విడుపు స్నానం చేసి చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని పడుకునేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం ఉంటుంది. గ్రహణ పట్టు అప్పుడు గ్రహణ పట్టు స్నానం చేసి ఈ మంత్రం చదువుకోవాలి, ఓం శ్రీ మహాలక్ష్మి నమః. గ్రహణము విడుపు అయిన తర్వాత కూడా మూడు మూడున్నరకు స్నానాది కార్యక్రమాలు చేసుకొని బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా నాలుగింటి వరకైనా పర్వాలేదు, చక్కగా లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఈ యొక్క మంత్రాన్ని జపించుకొని మీ పని మీరు చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. చివరిగా ఒక మాట, ఏడవ తారీఖు అంటే సుమారుగా ఏడవ తారీఖు ఉదయం కల్లా కాశీలో ఉండడం జరుగుతుంది మన ఆధ్వర్యంలో. ఈ తొమ్మిదిన్నర తొమ్మిది యాభై ఆరు నుండి అదేవిధంగా ఒకటి ఇరవై ఆరు వరకు సుమారుగా మూడు మూడు మూడింటి వరకు మధ్యాహ్నం తెల్లవారుజామున ఈ సమయం వరకు కూడా విశేషమైనటువంటి జపాలు, అదేవిధంగా హోమము కూడా నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఆసక్తి ఉన్నవారు మీ గోత్రనామాలకై కింద కనబడేటువంటి నెంబర్కి కాల్ చేయండి. All the best.